భూమి ఎవరి ఆధీనంలో ఉందో నిర్ణయించకుండా status quo ఆర్డర్ని మంజూరు చేయడము అనేది తప్పు. status quo అంటే ఏ స్థితి మెయింటైన్ చేయాలి అది స్పష్టంగా చెప్పాలి. అంటే భూమి దావా వేసిన వ్యక్తి ఆధీనంలో ఉందా, లేకపోతే ప్రతివాది ఆధీనంలో ఉందా, లేకపోతే భూమిలో ఎటువంటి చేంజెస్ చేయకుండా ఉండాలి అన్న విషయమా? ఇవన్నీ రికార్డ్ చేయకపోతే order అస్పష్టంగా ఉంటుంది. ఇలా వేగ్గా ఆర్డర్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే లిటిగెంట్స్లో గందరగోళం ఏర్పడుతుంది. దాంతో వాళ్ళు మరిన్ని పిటిషన్స్ వేసే పరిస్థితి అనేది ఏర్పడుతుంది అని చెప్పి status quo order ఇచ్చే ముందు ఇది ప్రైమా ఫేసి కేసా లేక ప్రైమా ఫేసి టైటిలా అనేది గుర్తించాలి. ఈ రెండిటి మధ్య తేడాను Trial Courts గమనించాలి అన్నది హైకోర్టు భావిస్తోంది. ఇంజంక్షన్ order ఇవ్వడము అనేది హక్కు కాదు, అది డిస్క్రిషన్ పైన ఆధారపడి ఉంటుంది. ఎవరి ఆధీనంలో ఆస్తి ఉంటే ఆ స్థితినే కొనసాగించాలి అని స్పష్టంగా ఉండాలి. అంటే ప్రాపర్టీ ప్లెయింటిఫ్ ఆధీనంలో ఉంటే అప్పుడు ఆ పొజిషన్నే కొనసాగించాలి, డిఫెండెంట్స్ డిస్టర్బ్ చేయకూడదు అని అనమాట. కానీ ఆ ఫైండింగ్స్ లేకుండా రెండు పార్టీలు status quo maintain చేయాలి అంటే ఎవరు భూమి దగ్గర ఉండాలి, ఎవరు ఉండకూడదు అనేది ఎవరికీ అర్థం కాదు.